హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో veg Manchuria రెడీ చేద్దాం. ఫస్ట్ ఒక క్యాబేజీని తీసుకొని సన్నగా తురుముకోండి, లేదా వీటిని సన్నగా తరిగి మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసి అలాగే క్యారెట్ని కూడా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల క్యాబేజ్ తురుముని, 1 కప్పు క్యారెట్ తురుముని తీసుకొని ఒక క్లాత్లో వేసుకొని ఇందులోని వాటర్ మొత్తాన్ని గట్టిగా పిండి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఈ క్యాబేజ్ తురుముని అందులో వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు ఆలూని ఉడికించి మెత్తగా చేసి ఇందులో కలిపేసుకోండి. ఈ ఆలూని కలపడం వల్ల మంచూరియా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని, 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసి బాగా కలపండి. ఇందులో వాటర్ యాడ్ చేయకండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ యాడ్ చేయకుండా బాగా కలుపుకోండి. ఇందులో అస్సలు వాటర్ యాడ్ చేయకండి. ఆల్రెడీ క్యాబేజీలో ఉన్న వాటరే దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా బాల్స్ని తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఉండలని ఇందులో వేసి బాగా కాల్చుకోండి. రెండు వైపులా ఎర్రగా కాలే విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని పక్కన తీసుకోండి. నెక్స్ట్ మరొక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసి వేయించుకోండి. 1 కప్పు వరకు ఆనియన్ వేసి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టకండి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోండి. Next 1 tablespoon red chilli paste, 1 tablespoon tomato ketchup, 1 tablespoon soya sauce, 1 tablespoon vinegar, 1 tablespoon pepper powder వేసి బాగా కలుపుకోండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసిన తర్వాత దీనిలో ఉన్న ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. అలా ఆయిల్ తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని ఇందులో యాడ్ చేసుకొని సాస్ మొత్తం కలిసే విధంగా కలుపుకోండి.
నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.